Mega power star Ram Charan Tej ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో game changer సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ఒక పాన్ ఇండియా స్టోరీ. ఇకపోతే శంకర్ ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పాన్ ఇండియా సినిమాలో గేమ్ చేంజర్పై భారీ అంచనాలే ఉన్నాయి. డిసెంబర్లో క్రిస్మస్ కానుకగా ఈ సినిమా రిలీజ్కు ప్లాన్ చేస్తున్న విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన ఈ మూవీ మేకర్స్ ఇటీవలే తెలుపనున్నారు. ఇకపోతే ఈ మూవీ నిర్మాత దిల్ రాజు కూడా క్రిస్మస్ కానుకగా game changer సినిమాని తీసుకురావాలని బిగ్ ప్లాన్ వేస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ ఇస్తూ వస్తూ ఉన్నారు మేకర్స్. రీసెంట్గా రిలీజ్ చేసిన మాస్ సాంగ్ కూడా మచ్చ మచ్చ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే 50 మిలియన్ల పైగా వ్యూస్తో అదరగొట్టింది ఈ సాంగ్. ఇక ఇదిలా ఉండగా game changer గురించి మరియు రామ్ చరణ్ గురించి టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఇకపోతే నా బావ ram charan game changer cinema కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. వారిలో నేను కూడా ఉన్నాను. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ చూసి ఇండియా మొత్తం షేక్ అవుతుంది. ఈ సినిమా యొక్క స్టోరీ నేను ఆల్రెడీ వినేశాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ram charan game changer cinema అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానాతో తన కెరీర్లో 16వ సినిమాతో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.